జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హిందువులు, భగవద్ బంధువులు ఈ పుణ్య కార్యక్రమాలలో పాల్గొని
ఆ మైక్ కట్ చేస్తే మనం మాట్లాడదాం.
అది మందేనండి,
ఇది ఎక్కడ
విజయవంతం చేయగలరని
ఆపేస్తాను.
ఆపలేదు, మనం
మైక్
మనవి
మాట్లాడదాం.
ఆపేస్తున్నారా?
చేస్తున్నాను.
మైక్ కట్ చేయండి కాసేపు.
మన కత్తిని మనం కోసుకునేది. రేపు కార్యక్రమాలు చెప్పండి శివప్రసాద్ గారు. రేపు కార్యక్రమాలు
రేపు వచ్చేసి ఉదయం 10 గంటల నుండి కళ్యాణోత్సవం ప్రారంభం.
స్టేజ్ మీద
ఇక్కడ స్టేజ్ మీద. ఆ తర్వాత విగ్రహాల నుంచి 3 గంటల వరకు అక్కడే నగర హరినామ సంకీర్తనం జరిపిన తర్వాత 3 గంటల నుండి నగరోత్సవం ఊరేగింపుగా పల్లకి సేవలాగా తీసుకెళ్ళి మళ్ళీ వేదిక మీదకి స్వామివారి విగ్రహాలు తీసుకెళ్తారు. అక్కడి నుంచి వేదిక నిర్వహణ కూడా బాధ్యత అధ్యక్షులు కూడా వారి. రేపు రాత్రి 8 గంటలకు అన్నప్రసాద వితరణ చేయాలని చెప్పి సంకల్పం.
రేపు ద్వాదశి చేయి. ఊరి పేరు కొత్తపట్నం.
కొత్తపట్నం.
ఈ స్థలం ఏమిటి? పబ్లిక్ కోసమా?
ఇది పబ్లిక్ కోసం కానీ ప్రైవేట్ పరం అంటే మనకు అడిగి ఇచ్చారు
ఒంగోలు వాళ్ళది. దీంట్లో మనం ప్రైవేట్గా ఏదైనా కార్యక్రమాలు చేసుకోవడానికి అడిగి పర్మిషన్స్ తీసుకొని చేసుకుంటున్నాం, ఖాళీగా ఉంది కాబట్టి.
లేకపోతే కట్ చేస్తే ఏముండదు.
అంతే.
మనం ఏదన్నా మంచి పని చేయాలంటే స్థలం కావాలి, బలం కావాలి, స్థలం కావాలి, బలం కావాలి, గలం కావాలి, ఇలా మంచి దళం కావాలి. అప్పుడు ఫలం వస్తుంది. లేకపోతే ఏముంది, తిన్నాక ఇది వస్తుంది. అర్థమైందా?
ఓకే.
అందుకని తయారీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు రైల్లో వచ్చాము, పిల్లోడు 8 చదువుతున్నాడు, ఒంగోలు పిల్లోడో మరి నెల్లూరో, వాడు ఎంత బంగారు తండ్రి, వీడియోలో చూడొచ్చు మీరు. మా రెడ్డికి ఆ లాస్ట్ పాయింట్ గురూజీ అది హృదయానికి తట్టింది. వాడికేంటి నాకేమిటి, ఆ పెద్దన హజరత్ గారు ఆయనకి కూడా అందరికీ నేను వాడికి చేతికో గిఫ్ట్, జపం చేసే గిఫ్ట్, మెల్లో మాల ఇచ్చా, ఏదో పుస్తకం అవి ఇవి ఇచ్చా. వాడితో, మరి ఇవన్నీ గిఫ్ట్లు నువ్వు అనుకుంటున్నావు, నువ్వే నాకు గిఫ్ట్ అవ్వాలంటే ఏం చేయాలో తెలుసా అన్న. అంటే వాడు అన్నాడు, నేను విన్న, నేను పొందిన మంచి మాటలు నేను అందరికీ పంచాలండి అన్నాడు. చిన్న వెధవ, 8 చదివే పిల్లడు. కాబట్టి మనం మంచిని పంచకపోవడం, మంచిని పెంచకపోవడం వలన చెడు పెరిగింది. రేపు ఉదయం అయోధ్యలో రాములు వారి యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం.
ఇందాక ఎవడో గొర్రె ఫోన్ చేశాడు, మనకు పుట్టినోడేలే, పేరు రాంబాబు. మరి మనకు పుట్టకపోతే ఏమన్నా వాళ్ళ ఇంటికి వేరే వాళ్ళు వచ్చారు ఏంటి? రేపు పొద్దున్న రాములు వారి విగ్రహం పెడుతున్నారు కదా అక్కడ, అది ఎవరు చెక్కారు అన్నాడు. అంటే కర్ణాటకలో ఒక శిల్పి ఉన్నారు, ఆయన చెక్కారు అన్న. అలా కాదండి, అది రేపు అక్కడ పెడతారు కదా, అది దానికి మీరు మొక్కుతారు కదా అన్నాడు. రేపు పొద్దున్న అక్కడికి వెళ్తాం ఆయన చెప్పారు. నేను ఆయనతో చెప్పాను, అక్కడ విగ్రహం ప్రాణప్రతిష్ఠ అవుతుందని. మనం చెక్కిన కదా, దాన్ని మనం మొక్కడం ఏంటి అన్నాడు. మనం చెక్కినప్పటికీ శాస్త్రాల్లో చెప్పినట్టు మనం చెక్కి దాన్ని ప్రాణప్రతిష్ఠ చేసి ఓ విధానంలో మనం పూజిస్తున్నాం. మీలాగా రెండు చెక్కల మీద ఏలాడదీసిన శవాన్ని అయితే మేము పూజించట్లే కదా. హిందువులు చేసేది విగ్రహారాధన కాదు, తత్వారాధన. తత్వం. ఇప్పుడు మీ వయసు ఎంత?
43.
ఇప్పుడు రాముడు అనే పేరు కానీ, రాముడు ఫ్లెక్సీ కానీ, రాముడి విగ్రహం కానీ ఇలా చూశారనుకోండి, మీ మైండ్లో ఏమొస్తుంది?
ఏదో ఉత్సాహం, ధర్మం,
రాముడు అంటే ధర్మం కదా.
ఉల్లాసం,
రామో విగ్రహవాన్ ధర్మ.
రామో విగ్రహవాన్ ధర్మ.
మనో నిగ్రహం.
ధర్మం అంటే మనం ఎవరిని చూస్తున్నాం? కేవలం విగ్రహాన్ని చూడలే, ధర్మ స్వరూపాన్ని చూస్తున్నాం. కాబట్టి హిందువులు చేసేది విగ్రహారాధన కాదు. మనం అలాగే గోమాతను చూసామనుకోండి, ఒక గోమాత బొమ్మను చూసినా గోమాతను చూసినా మన మనసులో ఏం కలుగుతుంది? తల్లి భావన కదా. మనం మాత అనే గోవుని మై ఖాతా అనేవాడిని నువ్వు బయ్యానే ఎలా అంటావురా? కుయ్య, నీ నోట్లో ఉయ్య, నీ అయ్యా. ఎలా మీ నాన్న తిడితే మీ ఫ్రెండ్ ఎవడైనా వాడితో ఫ్రెండ్షిప్ చేస్తావా? మీ నాన్న తిట్టినోడు నీకు ఎలా అవుతాడు రా ఫ్రెండు? అప్పుడే తీయాలి వాడి బెండు, అదే కావాలి నీ ట్రెండు. అర్థమైందా? మనం తినే దాంట్లో ఊసే వాళ్ళని, మెజార్టీ పెరిగితే మనల్ని కోసే వాళ్ళని, మన ఆడపిల్లని ఎత్తుకుపోవడానికి చూసే వాళ్ళని, How you can say భయ్యా నీ అయ్యా కదా. ఇందాక గొర్రె ఫోన్ చేశాడు, ఊరు ఖమ్మం, పేరు ఉపేందర్ పాల్, ఉట్టిదే తగిలించుకున్నాడు. ఉపేందర్ వాడి పేరు.
పాలు మాత్రం తగిలి.
పాలు పెరుగు తగిలించుకుంటేనే వస్తాయి. ఆధార్ కార్డు పంపిస్తే అందులో పాలు నెయ్యి ఏమి ఉండదు, ఓన్లీ ఉపేంద్రే ఉంటుంది. మాట్లాడాడు వినయంగా, మెసేజ్ కూడా పెట్టాడు ఇందాక, మా బాధ చెప్పుకుంటాం అవకాశం ఉంది, మాలో తెలియని బాధ ఉంది అన్నాడు. సరే చెప్పుదురులేండి, మీరు మా సోదరులే, అంతా మనం ఎక్కడ వాళ్ళమే అన్నా. ఆ వీడియోలో మాట్లాడుతూ, ఆ రైల్లో వస్తున్నప్పుడు మాట్లాడుతూ అతనితో చెప్పా, సార్ మనందరిది ఒకటే డిఎన్ఏ, మనం వేరే వేరే ఏం కాదు కదా అని ఆయనతో మాట్లాడుతూ రేపొద్దున్న రాములు వారి ప్రాణప్రతిష్ఠ శుభాకాంక్షలు చెప్పాడు. సంతోషం సార్, ధన్యవాదాలు అన్నాను. I love you sir అన్నాను. మీ టు లవ్ అన్నాడు. సార్ ఒకసారి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మీరు అన్నారుగా, ఆడనలే. సార్ మీరు ఖమ్మంలో ఉన్నారు, ఖమ్మం అంటే ఏంటి? ఖమ్మం రాములవారి గుమ్మం, మేము ఆయన తప్ప ఏమన్నాము? సరే నేను ప్రైజ్ the lord అంటున్నాను, మీరు జై శ్రీరామ్ చెప్పండి అన్న. చెప్పు. నీ పేరే విష్ణుమూర్తి పేరురా, నువ్వు బతికేదే రాముల వారి దగ్గరే, జై శ్రీరామ్ ఎందుకు ఇంత దిగజారిపోకూడదు సార్ అని చెప్పా. రైల్లో మా ముందే ఒక గొర్రె ఫ్యామిలీ నల్లటి బుక్ చదువుతూ ఉంది, దరువు వాళ్ళకి పడిపోతుంది, కానీ వాళ్ళు ఏం పీకలేరు కదా, వస్తే మనమేం రెడీగా ఉన్నాం, రా నువ్వు రావాలయ్యా, నువ్వు కావాలయ్యా, నీ కోసం ఉందిరా అయ్యా, అల్లెలయ్యా గొయ్య అని చెప్తాం. వాళ్ళు పట్టుకుని చదువుతున్నారు, ఏం పీకలేక చెవుల్లో ఏవో పెట్టుకుని అంటున్నారు. ఎందుకని మనం నిజం చెప్తున్నాం కదా, ఇది తెల్ల చొక్కా నిజమే కదా, అది ఎర్ర చొక్కా నిజమే కదా, అది గల్ల చొక్కా, ఇది టీ షర్టు. ఉన్న విషయం చెప్పాలి కదా. ఎవడికి నచ్చినా నచ్చకపోయినా మీ నాన్న పేరు పెచ్చయ్య అయితే పెచ్చయ్యనే చెప్పాలి. ప్రభాస్ అని చెప్తావా ఏంది కదా కదా. కాబట్టి నిజం చెప్పాలి. ఏమిటా నిజం? ఇది హిందూ దేశం, ఇది సనాతన భారతదేశం. ఈ దేశానికి ఎడారి మతాలకి ఏ సంబంధం లేదు. ఎలా చెప్తావు నువ్వు? ఎలా చెప్తావు? Very simple. ఏదన్నా ఆధారాలు టెస్ట్ చేయండి, దేశంలో ఎక్కడైనా, ప్రపంచంలో ఎక్కడైనా. యాన్షియంట్ అంటే తెలుసా? పురాతనం.
పురాతనమైన.
మనదొకటే. టర్కీ తెలుసా? టర్కీలో సూర్య దేవాలయం బయటపడింది.
దాని వయసు 8000 సంవత్సరాలు. టర్కీలో ఇప్పుడు మెజారిటీ మతం ఏది? ముస్లిం.
ముస్లిం.
మరి వాళ్ళ మతాన్ని ఏమన్నా ఉందా? అమెరికా, తైవాన్, ఇండోనేషియా, ఎన్నెన్నో దేశాల్లో తవ్వకాల్లో ఒక విష్ణు విగ్రహం కానీ, ఓ గణేష్ మూర్తి కానీ, ఓ శివలింగం కానీ బయటపడుతూ ఉంటుంది. ఎందువల్ల? ఒక పాటలో దానికి సమాధానం ఉంది. ఆదిశంకరుని శంఖారావం అగస్త్యమౌని ధర్మ ప్రచారం, సమర్థరాముడు పరమహంసలకు, సమర్థరాముడు పరమహంసలకు జన్మనిచ్చిన పుణ్యభూమి ఇది. ప్రపంచ సభలో గర్జన చేసిన భారతవాణి నాదనవోయ్, ఆ వివేకవాణి నాదనవోయ్, మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనో. అంటే ఏంటి? ఆదిశంకరుని శంఖారావం. శంకర్ల వారు, ఆదిశంకరాచార్య స్వామి వారు దేశమంతా నలుమూలలా తిరిగి 4 పీఠాలు స్థాపించి ధర్మం ఇప్పటిదాకా నిలబడి ఉందంటే వారి పుణ్యం కదా. ఆదిశంకరుని శంఖారావం అగస్త్యమౌని ధర్మ ప్రచారం. ప్రపంచం ఎక్కడెక్కడ విగ్రహాలు దొరికినా చాలా పురాతనమైన విగ్రహాలు, దాని వెనకాల మూల కారణం ఎవరంటే అగస్త్యముని. ఆయన పడవలో అంటే షిప్పులో ప్రపంచంలో చాలా దేశాలు తిరిగి ఇలా మన యొక్క సనాతన ధర్మాన్ని ప్రతిష్ఠ చేశారు. అందుకే లేకపోతే జపాన్లో మన శివుడి విగ్రహం లేకపోతే గణపతి విగ్రహం ఎలా దొరుకుతుంది? తైవాన్లో శివలింగం ఎలా దొరుకుతుంది? అంటే ప్రపంచం అంతా ఎవరిదే? మనదే. ఎక్కడ no evidence for Islam, no evidence for Christianity. అర్థమైందా? ఎథిక్స్ ఉన్నది మనకే, ఎపిక్స్ ఉన్నది మనకే, ఎవిడెన్స్ ఉన్నది మనకే. కాబట్టి ఈ దేశాన్ని కాపాడుకుంటే ప్రపంచాన్ని కాపాడుకున్నట్టు. ఎందుకని మన ఒక్కళ్ళమే చెప్తాం సర్వే జన. వాడు గొర్రె, వాడితో ప్రయత్నాలు ఆడన్నా అయినా వాడు జై శ్రీరామ్ చెప్పలే. వాడి పేరు విష్ణుమూర్తి పేరు. అంటే బైబిల్ ఎంత పనికి మాలింది, ఎంతకంటే అర్థమే ఉంది. వాడి పేరు రాంబాబు, ఇందాక ఫోన్ చేశాడు.
ఆ రాంబాబు పేరు, మేము క్రైస్తవులు అండి అన్నాడు. ఒరే నీ పేరు రాంబాబు, నువ్వు గొర్రెలా అవుతావురా అంటే మేము నమ్ముకున్నాం అన్నాడు. అలా అలా మాట్లాడుతూ రాములు వారి గురించి ఏదో తప్పుగా మాట్లాడాడు. నేను చెప్పాను వాడికి, ఒరే నీకు రాముని నచ్చనప్పుడు వెంటనే చచ్చిపో, ఆ పేరుతో బతకూడదు, వెంటనే చచ్చిపో, మళ్ళీ ఇంకో జన్మెత్తే ఏసుగాడి నాగి నీకు పేర్లు మనమే కావాలా, సత్తిపెట్లు హిందూ కావాలా, తోక విజయప్రసాద్ రెడ్డి వెనకాల తోక కావాలా, మోజెస్ చౌదరి తోక కావాలా. నీతి లేని జాతి ఏదైనా ఉందంటే భూమి మీద అది క్రైస్తవం మాత్రమే. ఎవడైనా ఛాలెంజ్ రండి, ఎవడైనా రండి, మాకు పుట్టనోడు ఎవడైనా రండి. ఎందుకు ఇక్కడ ఉన్న వాళ్ళని అడుగుతాను, ఏమయ్యా మీ నాన్న పేరేంటి?
తాతయ్య సార్.
ఆ తాతయ్య వాళ్ళ నాన్న పేరేంటి?
రాముడు గురు.
మీ నాన్న పేరేంటి?
నాగేశ్వరరావు గారు, వెంకటేశ్వర్లు గారు.
వాళ్ళ నాన్న పేరు? మీ నాన్న పేరేంటి?
ఆదినారాయణ.
మీ నాన్న పేరేంటి? మీ నాన్న పేరు? మీ నాన్నగారు కాదు, నో ప్రాబ్లం.
పర్లేదు సార్, అయినా పర్లేదు.
మీ నాన్న పేరు? సుధాకర్.
పోతురాజు.
మీ నాన్న పేరు?
పోతురాజు.
పోతురాజు.
ఏసీఎలే కావాలి.
సీతారామరాజు.
అంకమ్మరావు. మేరావాలి.
చిన్నరాములు.
కోటిలింగారెడ్డి.
ఎవరైనా అడిగితే వెంటనే నాన్న పేరు చెప్పారా లేదా? ఎందుకని? మనమంతా ఆ నాన్నకే పుట్టాం కాబట్టి. ఈ గొర్రెలను అడగండి, ఎందుకు చెప్పాలంటాడు. నేను ఆస్తి అడిగానా, పైసలు అడిగానా, పొలం అడిగానా? ఆ సారి పేరు చెప్పండి అయ్యా, ఆ సారి పేరు చెప్పండి. చెప్పలేడు. చెప్తే ఏమవుద్ది? తెలిసిపోద్ది. ఏం తెలిసిపోద్ది? మనకే పుట్టాడండి. అంత పిరికి బరుకు ఎందుకురా బాబు? లాజిక్ లేదు, ఓ విధానం లేదు. ఏమండి ఇప్పుడు ఇక్కడ మీరందరూ ఉన్నారు, మీ తాత ముత్తాతలంతా యాదవలు అంటే ఎవడైనా ఒప్పుకుంటే చేస్తాను చూస్తాను. మీ పూర్వీకులు యాదవలు అని ఎవడైనా అంటే చేయొత్తారా? ఎవడైతే మతం మారి గొర్రె కింద వెళ్ళిపోయాడో వాడు ఒప్పుకుని వెళ్ళాడు. According to the Bible Mark 16:16 ఏమని? నమ్మి మా పార్టీలోకి వచ్చిన వాడు రక్షించబడిన, లేనిచో శిక్షించబడిన. అంటే ఇప్పుడు ఆటో ఎక్కాల వద్దా? మన ఇష్టమా, ఆటో వాడి ఇష్టమా? షాపులో ఏదన్నా కొనాలంటే షాపు వాడి ఇష్టమా, మన ఇష్టమా? నో నో నో, నువ్వు మా ఆటో ఎక్కలేదనుకో, ఏంటి ఇదే
పాపి.
ఏంట్రా ఇది గోండాయిజం రా ఇది, ఏంటిది ఇలాగా?
ఆట లేకపోతే నువ్వు పాపమే.
ఆడ ఆటో ఎక్కాల, ఆడిష్టమా మన ఇష్టమా? ఆ మాదిరిగాడు నమ్మి బాప్టిజం పొందిన వాడు రక్షించబడిన లేదా శిక్షించబడిన.
ఆడి పట్ల జాయిన్ అయిపోవాలి. జాయిన్ అయిపోతే రక్షించబడతారు, లేకపోతే శిక్షించబడతారు. ఆడు సైకోగాడు. మొన్న ఒక అక్క ఫోన్ చేసింది, పేరు తెలుసా? ధనలక్ష్మి జంపు. నేను చెప్పాను, అక్క మనకెందుకా చెక్క, పాస్టర్ కనపడితే నేను తెస్తాను తొక్క, అది మాత్రం పక్క. అంటే ఏదో మాట్లాడుతుంది. ఎందుకు మీరు మాట్లాడుతున్నారు, వాయిస్ పెంచుతున్నారు? నాకు రోషం కలిగింది అన్నారు. రోషం కలిగి ఉంటే ఆ పేరు తీసేయి. ధనలక్ష్మి అని పేరు లేకుండా బతుకు, రాంబాబు అని పేరు లేకుండా బతుకు, సర్టిఫికెట్లో హిందూ తీసేసి బతుకు. బొక్కడా బైబిల్లో మీ అమ్మ నాన్న పేరుంటే చెప్పు చూస్తాను. నువ్వు కాదు, నువ్వు అటన్నా ఉండు, అది మానేసి గోనగన్నారెడ్డిలాగా నేను ఆడా ఉంటా నేను ఏడా ఉంటా.
ఇటైనా ఉంది.
నువ్వేమన్నా అల్లు వచ్చి నువ్వు ఎట్లా నువ్వు ఆడబడితే ఆడ ఉండడానికే? అటైనా ఉండాలి, ఇటైనా ఉండాలి. రెండు వేషాలు అదేదో పూర్వం సామెత ఉంది తెలుసా, ఏంటంటే దున్నేటప్పుడు దూడల్లా, మేసేటప్పుడు ఎట్లల్లో, తెలుసా మీకు? అది ఎంత సైజు అయింది ఎద్దు. రామ్మ పొలం దున్నడానికంటే, అబ్బి నేను చిన్నదాన్ని అండి దున్నను అంటది.
మేసేటప్పుడు ఎత్తు రాదు.
గడ్డి వేస్తుంటే ఎక్కువ వేయలే పెద్దదానే అంటది. ఆ మరి వాడు చెప్పుకుంటేప్పుడేమో నేను గొర్రెని అంటాడు, సర్టిఫికెట్లోనేమో ఇటుండు లేకపోతే అటుండు, వాడుకునేది అన్నీ ఇలా, మెచ్చుకునేదంతా ఆడ.
తర్వాత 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 మాట్లాడి
అది నీతి లేని వ్యవహారం. ఇంకా బాగా చెప్పాలంటే మొగుడు తెచ్చిన పూలు కావాలా, మొగుడు తెచ్చిన గాజులు కావాలి, మొగుడు తెచ్చిన చీర కావాలి, కార్యక్రమం మొత్తం వేరే వాడితో. అలా ఎవరితో అంటే ఆడి పోగురని చెప్తే దాన్ని ఏమంటారు? లారీ పక్కన మేరీ అనుకున్నాను, తప్పు కదా. ఇప్పుడు మీ అమ్మని ఏమని పిలుస్తావు? నువ్వేమంటావు? నువ్వేమంటావు?
అమ్మ
ఎవడైనా అమ్మని అమ్మాయి అంటాడు, కానీ యేసుబాబు మాత్రం ఓ స్త్రీ రేపురా అంటాడు, ఓ మహిళ అంటాడు. ఎందుకని?
అమ్మ నమ్మాలి సంస్కారం.
సంస్కారం కాదు, మంట. ఎవడికన్నా తెలదు, డౌట్ఫుల్ క్యారెక్టర్. మీ నాన్న పేరేంటి? పట్. మీ నాన్న పేరేంటి? మీ నాన్న పేరేంటి? పట్టపడి చెప్పారుగా. ఎవరే మీ నాన్న పేరేంటి? మీ నాన్న పేరేంటి?
చిరంజీవి.
పట్ చెప్పారు కదా. అలా యేసుని అడగండి అంటాడు. ఎందుకని? తెలదు. నాలుగు పేర్లు, ఏ పేరు చెప్పాలో తెలదు. వాళ్ళ అమ్మ అలా పెంచింది, అలా కన్నది. అందుకే అతను నడిచి వెళ్తుంటే చెప్తారు, మీ వలె మేము వ్యభిచారికి పుట్టిన వాళ్ళము కాము అంటాడు. ఇప్పుడు నాకు అర్థం కాదు, డాడీ ఎవరో తెలదు, ఎవడి ఎప్పుడు పుట్టాడో తెలదు. డాడీ తెలియనోడు గాడ్ ఎలా అవుతాడు? రాడ్ అవుతాడు కానీ, అవునా? మళ్ళీ వాడి పాటలు ఆ డాడీ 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 అని. ఈ గొర్రెలు అందులో ఒక థామస్ ఓకే, ఒక ఆడగొర్రె ఉంది. ఏమన్నా అంటే తెలుసా? ఏసే నా మొగుడు, ఏసే నా ప్రియుడు. ఎరా వినలేదా తిప్పు?
లవర్స్.
ఆ పాట విన్నారా? అసలు మామూలు కాదు, ఆంటీ మామూలుది కాదు. ఏసే నా మొగుడు, ఏసే నా ప్రియుడు అంటది. మళ్ళీ మళ్ళీ ఎర్రగడ్డకి వెళ్ళిపోయి వచ్చేసింది ఏంటో, బిడ్డ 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 అంటది. ఇది మొగుడు అన్నది ఎందుకు చెప్పనా? ఈ పైత్యం రావడానికి కారణం ఏంటంటే, ఏసు మొన్న మన కిస్మిస్కి అడిగారు, ఏసు ఎవరికి పుట్టాడు?
పరిశుద్ధాత్మ
నేను అడిగా, వాడు చెప్పాడు, వీడియో కూడా ఉంది, సెల్లో ఉంది.
అంటే
ఏసు ఎవరికి పుట్టాడు అంటే ఏసుకే పుట్టాడు. ఏసుని ఎవరు వేసారు? ఏసే వేసాడు. నేను చెప్పలేదు. పరిశుద్ధాత్మ, యేసు, యెహోవా, వీళ్ళు ముగ్గురు కలిపి రీమిక్స్ కదా, త్రియేక దేవుడు అంటారు. మూడు కలిపి ఇప్పుడు కాదండి, ఇప్పుడు కాదండి, చిచ్చే విను విను, ముగ్గురు ఒకటే కదా.
ఒకరికి మ్యారేజ్ ఫిక్స్ అయ్యి ఏసు చేత కడుపు చేయించుకుంది, ఈయన పరిశుద్ధాత్మ చేత కడుపు చేయించుకుంది.
ఏ ముగ్గురు ఒకటి? పరిశుద్ధాత్మ, యేసు, యెహోవా, వీళ్ళు ముగ్గురు కలిపి ఒకటే అని చెప్తారు కదా. ఇప్పుడు యేసు ఎవరికి పుట్టాడు? ఈవిడి పేరు మేరీ కదా. మేరీకి కడుపు ఎవరు చేశారు? పరిశుద్ధాత్మ. అంటే పరిశుద్ధాత్మ యేసు ఒకటే కాబట్టి, సో మేరీ కడుపు చేసింది ఎవరు?
పరిశుద్ధాత్మ చేశారు.
ఏసే. మేరీకి పుట్టింది ఎవరు? ఏసే. అలా అవుద్దా? ముగ్గురు కాదు కదా, నువ్వు చెప్పింది ఒకటే కదా.
వేశారు కదా,
ముగ్గురు ఒకటే నువ్వు చెప్తున్నా
మీరు చెప్పింది ఒకటే, కానీ ఆమె వేశారు కదా మరి.
కాదా? ముగ్గురు ఒకటే నువ్వేనే చెప్పావు. అంటే నువ్వే మొగుడైపోయి నువ్వే కొడుకు అయిపోయావా? కాబట్టి మీకు ఉన్నది ఒకటా ముగ్గురా ఇంకా డౌటు. అది మాకెందుకు రాది, మాకెందుకు బాలరాజు, బాలరాజు మాకు అవసరమా బాలరాజు నానా?
అదే అది
అందుకని మనం ఆలోచించాలి. ఆలోచించాలంటే వినాలి, చదవాలి. నిన్న చూడండి, ఒక కుర్రోడు బాపట్లలో గొర్రెలు 200 వచ్చేసింది, 200 పైన వచ్చేసింది, అన్ని గొర్రెలే. ఇతను ఓపెన్గా ఆ పేపర్ పెట్టుకుని, ఆడు లా కొడుకు, వాళ్ళ అమ్మ కూడా లాయే, ఎవరికైనా డౌట్ ఉంటే రండి అని చూపించాడు. చూపిస్తే ఆయన వన్ డే జైల్లో పెట్టారు. ఇప్పుడే చెప్పాడు, రైల్లో ఫోన్ చేశాడు, గురుగారు కాగితాలు ఎస్ఐకి సిఐకి అందరికి ఇచ్చాను, ఎలా కొడుకో కాదో చెక్ చేసుకోండి. ఇప్పుడు మీ నాన్న పేరేంటి?
తాతయ్య.
మీ నాన్న పేరేంటి? మీ నాన్న పేరు?